తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఆంధ్రప్రదేశ్లో మరో వారం రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ని విడుదల చేయబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. దాదాపు ఏప్రిల్ పదహారున కూడా ఎలక్షన్ డేట్ కన్ఫర్మ్ చేసినట్లుగా వినిపిస్తున్నాయి వార్తలు. అయితే దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ Appasani Rajesh గారు. ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మనకి తెలుస్తోంది వన్ వీక్లో మొత్తం షెడ్యూల్ రిలీజ్ చేసే అవకాశం ఉందని, అలాగే ఏప్రిల్ సిక్స్టీన్త్న కూడా ఎలక్షన్ డేట్ కన్ఫర్మ్ చేసేసినట్లుగానే వార్తలు వస్తున్నాయి. అయితే అసలు ఏపీలో అన్ని పార్టీలు సన్నద్ధమయ్యాయి అసలు ఎలక్షన్స్కి? మనం చూసుకుంటే వైసీపీ మాత్రం కొన్ని లిస్టులు రిలీజ్ చేయడం జరిగింది. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు కూడా ఇంకా మనకి కన్ఫర్మేషన్ లేదు. అంటే ఎవరు ఎలా సన్నద్ధం అవుతున్నారు అంటారు ఎలక్షన్స్కి?
మీరు ప్రస్తావించింది రెండు కీలకమైన అంశాలు. ఒకటి ఎన్నికల షెడ్యూల్ గురించి.
ఎస్
మనకి అంటే టెంటేటివ్గా గత రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్ పదకొండో తారీఖు ఎన్నికలు జరిగి ఉన్నాయి కాబట్టి అప్పుడు కూడా దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలతో పాటుగా రాష్ట్రాలకు జరుగుతున్న శాసనసభల నేపథ్యంలో, శాసనసభ ఎన్నికల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ పార్లమెంటు స్థానాలు కలిపి మొదటి విడతలోనే ఏప్రిల్ పదకొండో తారీఖు రోజు ఒకే విడతలో ఎన్నికలు జరిగినాయి.
ఎస్
బహుశా కొంచెం కుడియడంగా దానికి దగ్గరగానే ఇప్పుడు కూడా డేట్ ఉండటానికి ఆస్కారం ఉంది. సో దాని ప్రకారం లెక్కేసుకుంటే మీరు చెప్పినట్టుగానే రేపు వారం అవుద్దా లేదు పై వారం అవుద్దా, ఇంకైతే ఆ సమయం ఆసన్నమైంది.
ఎస్ అవును సార్.
ఎన్నికల షెడ్యూల్ విడుదల కావ కావడానికి కావాల్సిన సమయం ఆసన్నమైంది.
ఎస్
ఎన్నికల కమిషను దానికి సంబంధించిన ముందస్తు అరేంజ్మెంట్స్ అన్నీ ఎన్నికల సంఘం చేసుకుంటూ ఉంటుంది.
అవును.
అదే సందర్భంలో మీరు ప్రస్తావించిన రాజకీయ పార్టీల సన్నద్ధత గురించి, రాజకీయ పార్టీలు సన్నద్ధత అంటే అధికార పార్టీ వైసీపీ పార్టీ అభ్యర్థుల ఎంపిక ప్రాసెస్ కొంచెం ముందుగానే ప్రకటనల్లో ముందు కొంచెం ముందుగా బిగించేసింది.
Yes sir.
అదే సందర్భంలో ఎన్నికలకి సమాయత్తం దిశగా చూసుకున్నప్పుడు ప్రజల మద్దతు కూడగట్టడం, ప్రచారం చేసుకోవటం నేపథ్యంలో చూసుకున్నప్పుడు ప్రతిపక్ష పార్టీలు అధికార పార్టీ కన్నా చాలా వేగంగా ఉన్నాయి, చాలా ముందున్నాయి.
Oh okay.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారిక కార్యక్రమాలకు తప్ప పార్టీపరమైన కార్యక్రమాలకు ఆయన ఈ మధ్యకాలంలో మూడే సందర్భాల్లో హాజరయ్యారు. ఒకటి పార్టీ ప్లేనరీ సందర్భంగా, మిగిలిన రెండు సందర్భాల్లో కూడా సిద్ధం పేరిట ఈ మధ్యకాలంలో ఏర్పాటు చేసిన సభల సందర్భంగానే.
ఓకే. Yes sir.
మిగిలిన అన్ని సభా కార్యాలు కూడా ఆయన హాజరైంది ప్రభుత్వ పథకాల అంటే ఆ నిధుల విడుదల సందర్భంగా అధికారిక కార్యక్రమాలకు హాజరయ్యారు.
Okay. Oh
కాకపోతే రాజకీయ నాయకులు ఏ హోదాలో ఏ స్థాయిలో ఉన్నా కూడా ప్రజలను ఉద్దేశించి ప్రసంగించే సందర్భంలో రాజకీయ కోణాన్ని ఆవిష్కరించకుండా ఉండరు. దానికేం జగన్మోహన్ రెడ్డి గారు కూడా అతీతం కాదు.
yes.
ఆయన కూడా ముఖ్యమంత్రి హోదాలో అధికారిక కార్యక్రమానికి హాజరవుతున్నా కూడా ఖచ్చితంగా ఆ అధికారిక కార్యక్రమంతో పాటుగా రాజకీయ ప్రసంగం కూడా చేస్తారు.
కానీ పూర్తి స్థాయి పార్టీ కార్యక్రమం కాదు అది.
ఓకే, అంటే వాళ్ళు కూడా సన్నద్ధం అవ్వలేదంటారా కరెక్ట్గా?
అంటే ఇక్కడ అభ్యర్థుల ఎంపిక, వడబోత, కొంతమందిని నియోజకవర్గాల మార్పు చేర్పులు, కొంతమంది అభ్యర్థుల నిరాకరణ, కొంతమందిని కొత్తగా ఎంపిక చేసుకోవడం, ఈ ప్రాసెస్ బిగిన్ చేశారు.
ఓకే.
కానీ అంతిమంగా ప్రజలకి చేరువ అవ్వాలి కదా, ప్రజల్లో మమేకం అవ్వాలి కదా.
ఓ
ఆ దిశగా పోల్చి చూసినప్పుడు తెలుగుదేశం పార్టీ మిగిలిన అన్ని రాజకీయ పక్షాల కన్నా చాలా వేగంగా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే గత దాదాపుగా రెండు సంవత్సరాల కాలంగా రెండు వేల ఇరవై రెండు మహానాడు జరిగింది ఒంగోలులో.
ఓకే. ఎస్
ఆ మహానాడు నాటి నుంచి మొదలు పెడితే చంద్రబాబు నాయుడు గారు వివిధ కార్యక్రమాల ద్వారా ఆ మహానాడు తర్వాత మినీ మహానాడులు అని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేశారు. బాదుడే బాదుడు అని చెప్పని ఒక సిరీస్ ఆఫ్ సభలు, పర్యటనలు శ్రీకాకుళం జిల్లా నుంచి రాయలసీమ జిల్లాల దాకా ప్రతి జిల్లాలో వివిధ ప్రాంతాల్లో పర్యటన చేశారు. ఆ తర్వాత ఇదేం కర్మ ఈ రాష్ట్రానికి అని చెప్పని ఒక కార్యక్రమం తీసుకొని రాష్ట్ర వ్యాప్త పర్యటన చేశారు.
ఎస్
ఇరిగేషన్ ప్రాజెక్టుల విధ్వంసం అని చెప్పని ఒక కార్యక్రమం తీసుకున్నారు. మీ భవిష్యత్తుకు నా షూరిటీ అని చెప్పని ఒక కార్యక్రమం తీసుకున్నారు. Vision twenty forty seven document release అని చెప్పని ఒక కార్యక్రమం తీసుకున్నారు. ఇట్లా వివిధ కార్యక్రమాల ద్వారా ఆయన ప్రజలకు చేరువవుతూ ఉన్నారు. ఇసుక సత్యాగ్రహం అని చెప్పని ఒక కార్యక్రమం తీసుకున్నారు. ఆయనే కదా, ఆయన శ్రేణులు కూడా నిరంతరం ప్రజలకు చేరువవుతూ ఉన్నాయి.
ఓ
ఈలోపు వైసీపీ పార్టీలో కూడా గడప గడపకు మన ప్రభుత్వం అని, జగనన్నకు చెబుదామని చెప్పని అవి అధికారిక కార్యక్రమాలు,
ఓ అయినప్పటికీ ప్రజల దగ్గరికైతే వెళ్తున్నారు.
మా నమ్మకం నువ్వే అని చెప్పని ఇట్లా ఏదో ఒక రకంగా అధికార పార్టీ కూడా వాళ్ళ శ్రేణులు ప్రజలతో మమేకం అయ్యే ప్రయత్నం చేస్తున్నారు.
ఎస్
కానీ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షుడు, ఆయన స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా ప్రతిపక్ష నాయకుడితో పోల్చి చూసుకున్నప్పుడు అంతటి స్థాయిలో పర్యటన చేయటంలా
ఎస్ అంటే ఈ విషయంలో టీడీపీ ముందుందంటారా?
చాలా వేగంగా ముందుంది.
Yes. Okay.
చాలాసార్లు ఇప్పటికే చుట్టుముట్టారు. అదే సందర్భంలో నారా లోకేష్ దాదాపుగా మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేయడం జరిగింది.
Yes.
ఈలోపు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ జరిగింది. అరెస్టు జరిగిన సందర్భంలో కూడా తెలుగుదేశం శ్రేణులు రాష్ట్ర స్థాయిలోనే కాదు, ఒక రకంగా ప్రపంచ స్థాయిలో కూడా చంద్రబాబు నాయుడు గారు అనే ఆ ఎమోషన్ని ప్రజల్లో చర్చనీయాంశం చేశారు.
Yes.
ఇప్పుడు రా కదలిరా అని చెప్పని సభల నిర్వహణ జరుగుతూ ఉంది. అంతకుముందు ఆయన బెయిల్ మీద విడుదలైన తర్వాత కూడా మీ భవిష్యత్తుకు నా షూరిటీ అని సభల నిర్వహణ జరిగింది. ఇంకో పక్క జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా వారాహి పేరిట వారు యాత్రలు చేస్తూ ఉన్నారు.
Yes.
ఈ మధ్యకాలంలో కొంత గ్యాప్ వచ్చింది, కానీ వారు సుదీర్ఘ పాదయాత్రలు సుదీర్ఘ యాత్రలు రాజకీయ యాత్రలు చేస్తూ ఉన్నారు.
Yes
మత్స్యకారులకు సమస్యల మీద నర్సాపురంలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. కౌలు రైతుల ఆత్మహత్య చేసుకున్న కుటుంబాల్లో కౌలు రైతు భరోసా పేరిట రాష్ట్ర వ్యాప్త పర్యటనకు వారు పూనుకొని ఒక మూడు వేల మంది కౌలు రైతులను ఆదుకునే ప్రయత్నం చేశారు. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా వివిధ పార్టీలు వాళ్ళకి సంబంధించిన రాజకీయ ఎజెండాని ప్రజలకు పరిచయం చేస్తూ ఉన్నాయి. అదే సందర్భంలో తెలుగుదేశం జనసేన పార్టీ కూటమిగా ప్రజలకు చేరువయ్యే లక్ష్యంతో ఆ పార్టీ శ్రేణుల మధ్య ప్రాపర్ కోఆర్డినేషన్ ఉండాలి, ఎమోషనల్ అటాచ్మెంట్ ఉండాలి.
yes.
రేపటి రోజున ఓటు ట్రాన్స్ఫర్ సాఫీగా జరగాలి అని అంటే రెండు పార్టీల వైపు నుంచి కూడా ఏ ఏ పా- సీటు ఏ పార్టీకి కేటాయింపు జరిగినా అక్కడ రెండో పార్టీ వైపు నుంచి రెబల్ అభ్యర్థులు లేకుండా ఉండటం కోసం ఒక ఒక రకమైన అంటే ఆ సర్దుబాటు ఎక్సర్సైజ్ కూడా సుదీర్ఘంగా చేసుకుంటా ఉన్నారు.
ఎస్ చేస్
ఉమ్మడి మేనిఫెస్టో కోసం చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ నెలలో మేనిఫెస్టో ప్రకటన, అభ్యర్థుల ప్రకటన కూడా ఉంటుందని చెప్పని అంటున్నారు. ఇటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీతోటి చర్చ లేటెస్ట్ డెవలప్మెంట్.
ఎస్ ఎస్ సార్, అంటే మొన్న మనం చూసుకున్నట్లయితే ఢిల్లీ వెళ్ళిన వెళ్ళారు కదా చంద్రబాబు గారు, అప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది ఆల్మోస్ట్ అన్నారు.
ఎందుకంటే
కానీ ఏ విషయం అయితే ఇంతవరకు కన్ఫర్మ్ చేయలేదు. అంటే వీళ్ళు ఇంకా పొత్తే కన్ఫర్మ్ చేసుకోకపోతే ఎప్పుడు సీట్లు ఎప్పుడు అవుతాయి? ఎలక్షన్స్కి అయితే మనకు తెలిసి తొందరగా టైం అయితే లేదు. మీరు అన్నట్లు ప్రచారం చేశారు కానీ స్టిల్ టైం ఎక్కువ లేదు కదా. సో ఎప్పటి వరకు ఇది ప్రకటించే అవకాశం ఉందంటారు?
అంటే ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే నేను అదే చెప్తున్నా మీకు, పార్టీని ప్రజలకు చేరువ చేసుకోవటం, ప్రభుత్వ ఘనతని చాటుకోవడానికి ముఖ్యమంత్రి గారు ఆయన ప్రయత్నం ఆయన చేసినట్టే ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపడానికి ప్రతిపక్షాలు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు.
ఓకే. ఎస్
ప్రజలకి ప్రభుత్వం పట్ల ఎందుకు వాళ్ళు వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోవాలో విడమర్చి చెప్పే బాధ్యత వీళ్ళది. రేపు అంతిమంగా అభ్యర్థులను ఎవరు నిర్ణయించినా సరే మొట్టమొదటి పార్టీలంటూ ప్రజలకు చేరువైతే అభ్యర్థుల ఎంపిక నాకు తెలిసి ఆ వడబోత కార్యక్రమం ఆల్మోస్ట్ పూర్తయిపోయి ఉంది ఇంటర్నల్గా.
ఓకే.
కాకపోతే ఏంటంటే చిన్న చిన్న హడ్డిల్స్ ఉన్నాయి. ఎటువంటి హడ్డిల్స్? తెలుగుదేశం జనసేన కూటమిగా పోటీ చేయాలనుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా భారతీయ జనతా పార్టీ అనే ప్రస్తావన రావడం జరిగింది.
Yes sir.
అది భారతీయ జనతా పార్టీ వైపు నుంచి పిలుపు రావడం జరిగింది చంద్రబాబు నాయుడు గారికి. అది అధికారికంగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. దక్షిణాదిలో ఈ మధ్యకాలంలో కర్ణాటక, కేరళ, తమిళనాడు ప్రభుత్వాల వైపు నుంచి కేంద్ర ప్రభుత్వం దక్షిణాది రాష్ట్రాల పట్ల వివక్ష ప్రదర్శిస్తుంది అని చెప్పని ఒక బలమైన సంకేతాన్ని జాతీయ స్థాయిలో చర్చనీయాంశం చేశారు.
ఓకే.
గణాంకాలతో కూడిన అంటే ఒక చర్చని జాతీయ స్థాయిలో లేవనెత్తారు. ఈ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కేంద్ర ప్రభుత్వ పూల్కి ఎంత ట్యాక్స్ రూపంలో కేంద్ర ప్రభుత్వం కలెక్ట్ చేస్తుంది, తిరిగి ఆయా రాష్ట్రాలకి ఎంత ప్రపోర్షన్ పంపిస్తూ ఉన్నారు. అదే సందర్భంలో ఉత్తరాదిలో వివిధ రాష్ట్రాలకి వాళ్ళ దగ్గర నుంచి వసూలవుతున్న పన్నుల రూపేణా నేషనల్ పూల్కి వస్తున్నది ఎంత, ఆయా రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్తున్న గ్రాంట్స్ ఎన్ని, వాటితో కంపేర్ చేసినప్పుడు దక్షిణాది రాష్ట్రాల పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నారు. మేము సెంట్రల్ పూల్కి పే చేస్తున్నంతటి ప్రపోర్షన్లో మా రాష్ట్రాలకి తిరిగి ఆ వెసులుబాటు ద దక్కటం లేదు అని చెప్పని మేము డిస్క్రిమినేషన్ గురవుతున్నాం అని చెప్పని దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇవాళ మూడు కూడా కేంద్రంలో అధికారంలో భారతీయ జనతా పార్టీకి వ్యతిరేక ప్రభుత్వాలు.
Oh
కేరళలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఉంది, తమిళనాడులో డిఎంకే పార్టీ ఆధ్వర్యంలో ఉంది, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వాలు ఉన్నాయి.
yes.
ఇటువంటి నేపథ్యంలో పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. ఈ ఉత్తరాది దక్షిణాది అనే ఈ చర్చ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ప్రయోజనాలకు భంగకరం. భారతీయ జనతా పార్టీ ఒక పార్టీ ఒక ప్రాంతం పట్ల వివక్ష ప్రదర్శిస్తుంది అన్న సందేశం నూటికి నూరు పాళ్ళు ఆ పార్టీ ప్రయోజనాల్ని ఎన్నికల ముందు దెబ్బతీయటం ఖాయం. ఆ ఉద్దేశంతో అటువంటి చర్చ పక్కదారి పట్టాలి అని అంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి సుదీర్ఘ అనుభవం, తెలుగుదేశం పార్టీ లాంటి సుదీర్ఘ నేపథ్యం ఉన్న పార్టీని ఎన్డీఏలో తిరిగి చేర్చుకున్నప్పుడు మాత్రమే అది మేం దక్షిణాది పట్ల వివక్ష ప్రదర్శిస్తుంటే చంద్రబాబు నాయుడు స్థాయి నాయకుడు మళ్ళీ తిరిగి మా పార్టీలోకి ఎందుకు వచ్చాడు అని చెప్పని వాళ్ళు సమర్థించుకోవడానికి ఒక ఆస్కారం దక్కుద్ది.
ఓహో.
ఆ ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కూడా ఒక అడుగు, అంటే తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ మధ్య పొడచూపిన విభేదాల సంగతి అందరికీ తెలుసు. రెండు వేల పద్దెనిమిది నుంచి జరిగిన సూటిపోటి మాటలు, విమర్శలు, ప్రతి విమర్శలు, ఇటువంటి నేపథ్యంలో తెలుగుదేశాన్ని మళ్ళీ తిరిగి భారతీయ జనతా పార్టీ ఆహ్వానించడం అని అంటే నూటికి నూరు పాళ్ళు ఒక అడుగు వెనక్కి తగ్గే వాళ్ళ అవసరం రీత్యానే జరిగింది. ఇటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీకి కూడా అవసరం ఉంది. ఇక్కడ ఇరువురికి విన్ విన్ సిచ్యుయేషనే.
ఓకే.
అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయాలు జరుగుతున్న తీరు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ద్వారా వ్యవస్థను గుప్పెడు పట్టుకొని ఆయన ప్రత్యర్థి పార్టీలను వేధింపులు గురి చేస్తున్న తీరు, అధికార వ్యవస్థ ప్రభుత్వం పట్ల ఒక ప్రైవేట్ ఆర్మీగా మారి ఇవాళ ప్రత్యర్థి రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకుల పట్ల అధికార పార్టీ ఆదేశాలను యథావిధిగా అమలుపరుస్తా ఒక రకమైన అణిచివేత ధోరణి ప్రదర్శిస్తున్న తీరు, ఎన్నికల్లో కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, తిరుపతి పార్లమెంట్ ఎన్నికల్లో కానీ, కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో ప్రభుత్వం ఎటువంటి వైఖరి ఎంచుకుంది అనేది ఆల్రెడీ స్పష్టమై ఉంది. ఇటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ అండ రేపు రాబోతున్న, అంటే కేంద్ర ప్రభుత్వ అండదండలు రేపు రాబోతున్న ఎన్నికల నేపథ్యంలో మొదట జగన్మోహన్ రెడ్డి గారి నుంచి దూరం జరగాలి, కేంద్ర ప్రభుత్వ అండదండలు వారికి అందకూడదు. అదే సందర్భంలో ప్రతిపక్ష కూటమికి వ్యవస్థల పరంగా అండదండలు అందిన పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసే ఈ తప్పు ఒప్పుల్ని ఎండగట్టడానికి వీలవుద్ది, అడ్డుకోవటానికి వీలవుద్ది అనే ఉద్దేశంతో ఖచ్చితంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ కూడా వారి ఆహ్వానాన్ని మన్నించి వెళ్ళి చర్చలకు పాల్గొనడం జరిగింది.
Yes sir.
బహుశా పొత్తు ఖరారైనట్టుగానే సంకేతాలు వస్తూ ఉన్నాయి.
Yes.
ఈ నేపథ్యంలో కొత్తగా ఇంకొక పార్టీతోటి కూడా సీట్ల సర్దుబాటు జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు ఏం ఆశిస్తూ ఉన్నారు, వాళ్ళు ఏం ప్రతిపాదన పెడతా ఉన్నారు, వీళ్ళు వాళ్ళకి ఏ విధమైన సమాధానం చెప్తా ఉన్నారు, ఇవన్నీ కొంత టైం తీసుకుంటుంది.
Yes.
Maybe ఏదున్నా ఈ వీకెండ్ వరకు, అంటే ఈ పద్దెనిమిదో తారీఖు మీరు చెప్తున్నట్టు ఎలక్షన్ షెడ్యూల్ రావడానికి ఆస్కారం ఉందో అని, అప్పటి వరకు ఇవన్నీ ఒక సర్దుబాటు ధోరణికి ఒక స్థాయికి చర్చలన్నీ చేరుకోవటం ఖాయం. ఖచ్చితంగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ వైపు నుంచి కూడా ఆ కూటమికి సంబంధించిన సర్దుబాట్లు, సీట్ల పంపిణీ, ఏ ఏ సీట్లలో ఎవరెవరు పోటీ చేస్తున్నారు, ఏ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు అనే క్లారిటీ కూడా వీలైన త్వరలో రావటం ఖాయం.
ఓకే సార్, మొత్తానికైతే ఏపీలో అన్ని పార్టీలు తమ తమ ప్రణాళికలను అయితే సిద్ధం చేసుకుంటున్నారు. చూద్దాం వీటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయని అయితే మనం చూద్దాం sir. Thank you so much.